సుదీర్ఘ పోరాటం అనంతరం వీఓఏ యానిమేటర్ల 3 ఏళ్ల కాలపరిమితి జీవోను రద్దుకై పోరాడిన ప్రతి యానిమేటర్కు సీఐటీయూ జాతీయ ఉపాధ్యక్షురాలు జి బేబీరాణి అభినందనలు తెలిపారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ యానిమేటర్లు 3 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకోగానే తొలగించి ఆ స్థానంలో మరొకరు నియమించాలని చెప్పి అన్యాయమైన ఆదేశాలను రద్దు చేయాలని సీఐటీయూ ఆధ్వర్యంలో చేసిన పోరాటాల ఫలితంగా కూటమి ప్రభుత్వం జీవోను రద్దు చేస్తూ ఆదేశాలు ఇచ్చిందని తెలిపారు. అధికారులు స్థానిక రాజకీయ నాయకులపై ఆదేశాలను అడ్డం పెట్టుకుని యానిమేటర్లతో ఇప్పటి వరకు గొడ్డు చాకరీ చేయించుకుని కనీస మర్యాద కూడా ఇవ్వకుండా ఇష్టానుసారం తొలగింపులకు పాల్పడ్డారని, గత 15 ఏళ్లు అధికారంలో ఉన్న ప్రభుత్వాలను ఇలాగే వ్యవహరించాయని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే కనీస వేతనం 26,000 చెల్లించాలని, యానిమేటర్లను ప్రభుత్వ 4వ తరగతి ఉద్యోగులుగా గుర్తించి రెగ్యులర్ చేయాలని, పొదుపు సంఘాల పని కాకుండా ఇతర పనులేవి యానిమేటర్ల చేత చేయించుకోవడని పెండింగ్ డిమాండ్లపై పోరాటం కొనసాగిస్తామని తెలిపారు.
వివోఏల కాలపరిమితి జీవోని సర్క్యులర్ని రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిన్న సర్క్యులర్ జారీ చేసింది. హర్షం వ్యక్తం చేస్తున్నాం. అయితే రాష్ట్ర దీంతోనే సరిపెట్టుకోకుండా ఎవరైతే వివోఏలు ఉన్నారో వీళ్ళందరికీ జాబ్ చార్ట్లు ఇవ్వాలి. అలాగే జాబ్ చార్ట్తో పాటు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలి. అపాయింట్మెంట్ ఆర్డర్స్ వీళ్ళందరికీ కూడా జారీ చేయాలి. ఇప్పుడు ఎంతమంది అయితే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్లు జారీ చేయాలి. అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగ్గంపేట, ఏలేశ్వరం, గండేపల్లి, కాకినాడ రూరల్, అలాగే పిఠాపురం, తుని, తొండంగి, ఉప్పాడ కొత్తపల్లి అనేక ప్రాంతాల్లో, కోటనందూరు ఏరియా, రౌతులపూడిల్లో అనేక మందిని తొలగించారు. కాలపరిమితి 3 సంవత్సరాలే అని చెప్పి. కాబట్టి వీళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలి. వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకుని వీళ్ళందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలి. మొత్తం టోటల్ అపాయింట్మెంట్ ఆర్డర్లు, జాబ్ చార్టు, అలాగే గుర్తింపు కార్డులు ఇవ్వాలి, యూనిఫాము ప్రభుత్వమే ఇవ్వాలి. ఇది డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అందరికీ 10,000 రూపాయలు వేతనం ఇవ్వట్లేదు, 8,000 ప్రభుత్వం ఇస్తుంది. అది కూడా ఈ అమౌంట్ కూడా గ్రామ సమైక్య గ్రామ సంఘాల అకౌంట్లో వేస్తుంది. అలా కాకుండా నేరుగా అమౌంట్ని ఏ వివోఏ అకౌంట్లో ఆ వివోఏకి వేయాలి. 10,000 రూపాయలు వేయాలి, 8,000 కాదు. 2,000 గ్రూప్ నుండి తీసుకోమంటున్నారు. అది ఎక్కడా సాధ్యం కావట్లేదు, ఆ గ్రూపుల్లో డబ్బులు ఉండట్లేదు. కాబట్టి తక్షణం 10,000 రూపాయలు అమౌంట్ ఏదైతే జీతం అని ఇస్తున్నారో అది వివోఏ అకౌంట్లో, సొంత అకౌంట్లో వేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.